మహిళల సమస్యల పరిష్కారానికి అంగన్వాడీ కేంద్రాల్లో శుక్రవారం సభకు శ్రీకారం చుట్టామని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి పేర్కొన్నారు. మహిళల ఆరోగ్యం, భద్రతతో పాటు సమస్యల పరిష్కారానికి ఇందులో ప్రాధాన్యమిస్తామని తెలిపారు. కొత్తపల్లి మండలం మల్కాపూర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో శుక్రవారం సభా కార్యక్రమాన్ని కలెక్టర్ ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ మహిళలు కుటుంబం కోసం ప్రతిరోజు హెల్తీ ఫుడ్ తీసుకోవాలని సూచించారు. మహిళలు బాగుంటేనే ఆ ఇల్లు బాగుంటుందని, ఆ జిల్లా బాగుపడుతుందని అన్నారు. జిల్లాలో వినూత్నంగా శుక్రవారం సభకు శ్రీకారం చుట్టామని, అంగన్వాడీ కేంద్రాలను గర్భిణీలు, బాలింతలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. తద్వారా సరైన సమయానికి పోషకాహారం లభించడంతో పాటు వైద్యపరంగా సూచనలు, సలహాలు అందుతాయని పేర్కొన్నారు. మహిళల ఆరోగ్య భద్రతతో పాటు వారి సమస్యల పరిష్కారానికి శుక్రవారం సభ వేదికగా నిలుస్తుందని తెలిపారు. చిన్నారులు, మహిళల సంపూర్ణ ఆరోగ్యానికి ఈ కార్యక్రమం ఎంతో దోహదపడుతుందని చెప్పారు. గర్భిణీలకు సాధారణ ప్రసవాలు జరిగేలా యోగాతో పాటు సరైన సూచనలు, సలహాలు వైద్య సిబ్బంది అందిస్తారని తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో సర్కారు అత్యాధునిక సదుపాయాలను కల్పిస్తున్నదని పేర్కొన్నారు. ప్రైవేటుకు ధీటుగా పనిచేస్తున్నాయని, ప్రజలంతా వీటిని సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ సూచించారు. గర్భిణీలు ప్రైవేటు ఆసుపత్రికి వెళ్లి డబ్బును వృధా చేసుకోవద్దని, ప్రభుత్వ ఆసుపత్రులను వినియోగించుకోవాలని పేర్కొన్నారు.
ఇప్పుడు కూడా టాబ్లెట్లు తినరు, ఇచ్చినా కూడా తినరు. కానీ పిల్లలు కడుపులో ఉన్నప్పుడు ఏం చేస్తారు? ఇది తింటే మంచిగానని చెప్తే ఏం చేస్తారు? తింటారు. తిన్నాక ఏం చేస్తారు? ఐరన్ ఫాలిక్ యాసిడ్ మనం ఇస్తాం. సో ఇచ్చేటప్పుడు తింటారు. తిని ఒక్కొక్క ఇక్కడ 180 ఉంటుంది చుక్కలు, అది కనెక్ట్ చేసేసి రోజుకి ఒకటే ఒక వారిగా తిని అది కనెక్ట్ చేస్తారు. కానీ ఇంత అంకిత భావంతో కడుపులో బిడ్డ ఉన్నప్పుడు తింటారు, అంత నిర్లక్ష్యం పుట్టిన తర్వాత చూపిస్తారు. ఏం చేస్తారు అప్పుడు? మళ్ళీ 6 నెలలు తినాలి కదా. 6 నెలల వరకే పిల్లలకి పుట్టిన తర్వాత ఓన్లీ తల్లి పాలు మాత్రమే ఇవ్వాలి. కాబట్టి పాలు ఎక్కడి నుంచి తయారవుతుంది? మీ రక్తం నుంచి తయారవుతుంది.
అట్లీస్ట్ నెక్స్ట్ 4 months వరకు. ఎందుకంటే ఇవి వ్యాధులు అనేది సీజనల్గా ఉంటాయి కాబట్టి, మాన్సూన్ టైంలో ఎక్కువ వస్తాయి కాబట్టి, అది మీ పాప చిన్న పిల్లలు ఉన్నారు 1 year 2 years, ఒక్కసారి వాళ్ళకి డెంగ్యూ అట్లా అది ఏమైనా వస్తే రికవర్ అనేది చాలా కష్టం అవుతుంది. సో దానికోసం వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకోకుండా ముందుకి ప్రివెంటివ్గా మనం ఏం చేసుకోవాలి, అది చాలా ఈజీ, విత్ జీరో కాస్ట్ మనకి సొల్యూషన్ అయిపోతుంది అన్నది మనం ఫోకస్ చేసుకోవాలి. సో అట్లానే నెక్స్ట్ వ్యాక్సిన్స్ కూడా ఉంటాయి చిల్డ్రన్స్కి. మనం గవర్నమెంట్ నుంచి కూడా ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయనేది కూడా చెప్పారు. దాంట్లో ఎవరైనా మిస్ అయినా ఉంటే కూడా ఇప్పుడు కూడా మీరు మనకి రేస్ చేస్తే మా దగ్గర దృష్టికి తీసుకుని వస్తే అది కూడా సాల్వ్ చేయాలని ప్రయత్నం మనం కూడా చేస్తాం.